Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో రొయ్యలపులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా 750 గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నానండి. వీటిపైన పొక్కంతా తీసేసి నీట్గా సాల్ట్ అలాగే నిమ్మరసం యాడ్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ తీసుకోవాలి. అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకొని ఇందులోనే పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో హోల్ బిర్యానీ సామాగ్రి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం తొందరగా మగ్గడానికి ఇందులోనే కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే 1 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాం కాబట్టి 1 స్పూన్ కారం అయితే సరిపోతుందండి. వీటిలోని పచ్చివాసన అంతా పోయి ఆయిల్ చక్కగా పైకి రిలీజ్ అయ్యేంత వరకు వీటిని బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని మరొక నిమిషం పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, మరొక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని ఇందులోనే 3 స్పూన్ల పెరుగును కూడా వేసుకొని మనం వేసినవన్నీ రొయ్యలకు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు దీనిని కుక్కర్కున్న విజిల్ తీసేసుకొని బాగా మగ్గించుకోవాలి. నేనైతే 2 గ్లాసులు నార్మల్ బియ్యం తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇందులో ఎసురు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక 10 మినిట్స్ లోపు రొయ్యలు కూడా కొంచెం ఉడికిపోయి ఉంటాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏం ఎసురుని యాడ్ చేయకూడదండి. చూసారు కదా, ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ఇవన్నీ బాగా చెక్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేయాలి. ఇప్పుడు యాడ్ చేసినట్లయితేనే పులావ్కి బాగా పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఎసురుని యాడ్ చేసిన తర్వాత మూతను కవర్ చేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ బిర్యానీని చక్కగా ఉడికించుకోవాలి.
విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాతగా పూర్తిగా ప్రెషర్ పోయేంత వరకు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మన రొయ్యలపులావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఫ్రెండ్స్. అంతేనండి, ఈ రొయ్యల పులావ్ని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మా రెసిపీ మీకు నచ్చినట్లయితే please to like our channel and subscribe కూడా చేసుకోండి.